సంవత్సరం హెలికాప్టర్ల మంత్రులు తిరిగిండ్రు, ఇంతవరకు రూపాయి ఇవ్వలేదు. రెండవది, మార్చి 18, 20 తారీఖు మధ్యలో కూడా రాళ్ళ వానలు పడ్డాయి. స్వయంగా ముఖ్యమంత్రి గారు పరిశీలన చేసిండు. ముఖ్యమంత్రి గారు ఇంకేమంటే లీజ్ ఫార్మర్స్ కూడా ఇస్తా అని చెప్పాడు. ఇంతవరకు 5,000 బిల్లు ఇవ్వలేదు. ఇప్పుడు మళ్ళీ ఎన్యూమరేషన్ అంటాను. నేను ఒకటే ముఖ్యమంత్రికి డిమాండ్ చేస్తా ఉన్నా, పోయిన సంవత్సరం కావచ్చు, మార్చి మంత్లో కావచ్చు, ఈ మంత్లో కావచ్చు, పంట నష్టపోయిన రైతాంగానికి వెంటనే నష్టపరిహారం చెల్లించాలి. ఎందుకంటే ఫసల్ బీమా యోజనకి డబ్బులు కట్టకుండా తాత్సారం చేసింది నీవే కాబట్టి, దానికి బాధ్యుడు నీవే కాబట్టి, ఇవాళ అది ఉండి ఉంటే రైతులకి కష్టం వచ్చేది ఉండేది కాదు. కాబట్టి ఇవాళ అప్కి సర్కార్ కిసాన్కి సర్కార్ అని చెప్పి నువ్వు బాకాలు ఊదుకుంటున్నావు. నీ సొంత రాష్ట్రంలో రైతులు కన్నీళ్ళు పెడుతుంటే, నీ సొంత రాష్ట్రంలో పండిన పంట నేలపాలవుతుంటే నీకు సోయి లేదు ఇక్కడ, ఎవరు పట్టించుకోరు ఇక్కడ, 5 రూపాయల బిల్లు ఇవ్వవు ఇక్కడ. ఒక రైతు బంధు పేరిట రైతు బంధు ఇచ్చి మొత్తం అన్ని ఎత్తేసిండు. స్ప్రింక్లర్ ఇరిగేషన్ లేదు, డ్రిప్ ఇరిగేషన్ లేదు, కూరగాయలు పండించుకుందామంటే పందిర్లు లేవు, ఇవాళ ట్రాక్టర్లు లేవు, సబ్సిడీ ట్రాక్టర్లు లేవు, ఫ్లవ్ లేదు, కల్టివేటర్ లేదు, ఇవాళ తార్పాలిలు లేవు, సబ్సిడీల మందు కొట్టే డబ్బాలు లేవు, ఏది ఇస్తలేడు. తెలంగాణ రైతాంగానికి ఒక రైతు బంధు తప్ప ఏది ఇచ్చే ఆస్కారం లేదు. కాబట్టి నేను అంటున్నా, తక్షణమే రైతులకు రిలీజ్ చేసినటువంటి డబ్బును రిలీజ్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తాను, నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే, ఈ రైతులకు ఏదైతే ధాన్యం కళ్ళల్లో ఖరాబ్ అయిందో ఆ నష్టపోయిన రైతులకు తప్పకుండా అంచనా వేసి పైసలు ఇవ్వాలి, డబ్బులు ఇవ్వాలి.
అంటే ఎంత ఎకరానికి ఎంత డిమాండ్ చేస్తారు? ఇటు మామిడి కానీ, మొక్కజొన్న కానీ, వరి కానీ మొత్తం ప్రధానంగా పంటలన్నీ డ్యామేజ్.
మేము 50,000 రూపాయలు చొప్పున ఇంతకుముందు డిమాండ్ చేస్తాం. ఎకరానికి 50,000 రూపాయలు చొప్పున మక్కకు, వరి పొలాలకి ఏమని చెప్పి డిమాండ్ చేసినాం. మామిడి తోటలకి 2 లక్షల రూపాయలు, 3 లక్షల రూపాయలు నష్టమైంది అంటున్నారు కాబట్టి 1,00,000 రూపాయలు డిమాండ్ చేస్తున్నాం. మిర్చి కూడా 1,00,000 రూపాయలు డిమాండ్ చేస్తున్నాం. కూరగాయలు కూడా 50,000 రూపాయలు డిమాండ్ చేస్తున్నాం. అట్లనే కళ్ళాలలో పోసిన ధాన్యం ఏదైతే కొట్టుకుపోయిందో వాటికి కూడా నష్టపరిహారం ఇవ్వాలి. ఇక్కడ ప్రభుత్వం బాధ్యత కాబట్టి సకాలంలో బస్తాలు రాక, సకాలంలో కళ్ళాలు ఓపెన్ కాక, సకాలంలో నీ అధికారులు సిద్ధంగా లేకపోవడం వల్ల జరిగిన.